తల్లిదండ్రులు అలాగే శ్రీ రమణమూర్తి గారు, గుమ్మడి గోపాలకృష్ణ గారికి, Dr K Muralidhar Rao, Shri CS Trinatharao గారు మరియు గాడిపల్లి Satyanarayana గారు, శ్రీ దొంత కిషన్, శ్రీ రాజా శివానంద్, అందరికీ నమస్కారం. నేను కూడా ఇటువంటి సభల్లో మాట్లాడేది తొలిసారి, అయినా రెండు ముక్కలు మాట్లాడాలని అనిపించింది నాకు. Dr Sharath Chandramouli గారికి నాకు కనీసం 6 సంవత్సరాల పరిచయం ఉంది. వారు ఎటువంటి వైద్య నిపుణులు అంటే ఎటువంటి ప్రమాదకరమైనటువంటి డిసిజన్ కానీ చాలా సునాయాసంగా బాగా చేస్తారనమాట. ఉదాహరణకు మా శ్రీమతి గారే ఒక మంచి పెద్ద ఆర్థరైటిస్ ప్రాబ్లం ఉండేది 6 సంవత్సరాల క్రితము. అటువంటి డిసిజన్ ఆయన చాలా సునాయాసంగా బాగా చేసి సో ఆమె కూడా ఇక్కడ వచ్చింది. సో అలాంటి ప్రముఖత ఉన్నటువంటి వైద్యులు ఆయన. సో మనం ఈ చేసిన సత్కారం ఆయనకు ఆయన చేసిన సేవల దృష్ట్యా చూస్తే చాలా చిన్నదై ఉంటుంది. కానీ ఇక ముందు ముందు ఈ మన దేశంలో కాకుండా ఈ ప్రపంచంలోనే అతిపెద్ద రుమటాలజిస్టుగా ఆయన ఎదగాలని నేను కోరుకుంటూ ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే నన్ను ఇంతమంది పెద్దల సమక్షంలో, డాక్టర్ C Narayana Reddy గారి పెద్దల సమక్షంలో కూర్చున్నందుకు అవకాశం ఇచ్చినటువంటి ఈ సంస్థకు మరియు మీ అందరికీ నా యొక్క